అందరికీ శుభోదయం. ఈరోజు ఉత్కట కోణాసనం లేదా Goddess Pose వేయు విధానం, దానివల్ల కలుగు ప్రయోజనాలు తెలుసుకుందాం. ఈ ఉత్కట కోణాసనాన్ని దేవతా భంగిమ అని కూడా పిలుస్తారు. ఈ ఉత్కట కోణాసనాన్ని ప్రతిరోజు అభ్యసించడం వలన తొడలయందు, తుంటి భాగంలోను, కాలి పిక్కలయందు కండరాలు, శీలమండల కండరాలు దృఢంగా మారుతాయి. శరీరం యొక్క స్థిరత్వం పెరిగి శరీరానికి శక్తి పెరుగుతుంది. దిగువ శరీర భాగాలకు రక్త ప్రసరణ బాగా జరిగి పూర్తి శరీరం అంతా ఆక్సిజన్ సరఫరా బాగా జరుగుతుంది. అదేవిధంగా జీర్ణక్రియ మెరుగుపడుతుంది, గుండె యొక్క పనితీరు మెరుగుపడుతుంది, ప్రత్యుత్పత్తి అవయవాల పనితీరు మెరుగుపడుతుంది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు ఈ ఆసనం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సులభంగా ప్రసవం అయ్యేందుకు సహకరిస్తుంది. ఒత్తిడి, ఆందోళన తగ్గించి ఏకాగ్రత, అంతర్గత శక్తిని పెంపొందించడంలో ఈ ఆసనం చాలా చక్కగా సహకరిస్తుంది. రెడీ? ఇప్పుడు ఉత్కట కోణాసనాన్ని అభ్యసిద్దాం. అలానే నిల్చోండి. ఈ ఉత్కట కోణాసనాన్ని ఒక రెండు రకాల విధాలుగా అభ్యసిస్తారు. ఈ రెండు రకాల విధాలని ఈరోజు మనం అభ్యసిద్దాం. ముందుగా రెండు కాళ్ళని సుమారుగా ఒక మీటర్ దూరంలో చాచి ఉంచాలి. కాలి యొక్క పాదాలను సుమారుగా ఒక ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్లో టర్న్ చేసి ఉంచాలి. ఇప్పుడు రెండు చేతుల్ని అలా పైకి తీసుకుని పోయి నమస్కార ముద్రలోకి తీసుకురావాలి. ఇప్పుడు శ్వాస రిలీజ్ చేస్తూ నెమ్మదిగా మోకాల్ని అలా బెండ్ చేసి ఇప్పుడు నమస్కార ముద్రను హృదయం దగ్గర తీసుకురావాలి. వెన్నెముక, తల నిటారుగా ఉండాలి. ఈ స్థితిలో సాధారణ శ్వాసలో ఉండాలి. సుమారుగా ఒక ఇరవై నుంచి ముప్పై సెకండ్లు ఈ స్థితిలో ఉండి మరలా యథాస్థితికి రావాలి. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty one, twenty two, twenty three, twenty four, twenty five, twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty. Relax.
ఇప్పుడు ఉత్కట కోణాసన భంగిమ వన్ అభ్యసించాం. ఇప్పుడు ఉత్కట కోణాసన భంగిమ టూ అభ్యసిద్దాం. మరలా రెండు కాళ్ళని సుమారుగా ఒక మీటర్ దూరంలో చాచి ఉంచాలి. రెండు కాళ్ళని రెండు కాళ్ళ యొక్క పాదాల వేలను ఒక ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్లో టర్న్ చేయాలి. ఇప్పుడు మోకాలు పూర్తిగా బెండ్ చేయండి. వెన్నెముక తల నిటారుగా ఉండాలి. రెండు చేతుల్ని అలా పైకి తీసుకురండి. రెండు చేతులు చిన్ముద్రలో ఉంచాలి. ఈ స్థితిలో సాధారణ శ్వాసలో ఉండాలి. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty. Relax. ఈ విధంగా ఉత్కట కోణాసనాన్ని అభ్యసించడానికి ప్రయత్నం చేయండి. స్వస్తి.